తుమ్మలగుంటలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజున సోమవారం ఉదయం శ్రీ రాజమన్నార్ అలంకారంలో శ్రీనివాసుడు కల్పవృక్ష వాహనంపై భక్తులకు అభయమిచ్చారు. ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు స్వామివారు గ్రామంలో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని మొక్కులు చెల్లించుకున్నారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కల్పవృక్ష వాహనంపై దర్శనమిస్తూ కల్పవృక్షం ఇవ్వలేని ధర్మ మోక్షాల్ని కూడా నేను అనుగ్రహిస్తానని నిరూపించారు. కల్పవృక్షాలు లోకాతీతమైన ఏ ఫలాన్నైనా ఇస్తాయి. ఇవి కోరుకునేవారు తెలివిని బట్టి లభిస్తాయి. ఈనాటి వాహనమైన కల్పవృక్షం ఐదు కల్పవృక్షాలు ఏకరూపం. అన్ని కల్పవృక్షాలిచ్చే ఫలాలు శ్రీవారే ఇస్తారు. శ్రీదేవి భూదేవి ఇహలోక ఫలాలు ఇస్తారు. శ్రీవారు దివ్యలోక ఫలాలు ముక్తిని ప్రసాదిస్తారు. కనుక కల్పవృక్ష వాహనోత్సవ సేవ ఇహపర ఫల ఆనందదాయకంగా భక్తులు విశ్వసిస్తారు. అనంతరం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో ఉత్సవమూర్తులకు ఘనంగా అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు srivari ఊంజల్ సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు సర్వభూపాల వాహనంపై శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. తుమ్మలగుంటలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో దేవతామూర్తుల రూపాలతో వేషధారణ చేసుకున్న కళాకారులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. దేవతామూర్తుల కళారూపాలను చూసి భక్తజనం వారితో సెల్ఫీలు తీసుకుని భక్తితో నమస్కరించి వెళ్తున్నారు. వాహన సేవ ముందు కళాకారులు భజన బృందాలు చేస్తున్న ప్రదర్శనలకు భక్తులు ఆకర్షితులవుతున్నారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు tirupati రూరల్ మండలం అవిలాల, లింగేశ్వర్ నగర్, సాయినగర్, గాంధీపురం, పేరూరు, తుమ్మలగుంట పంచాయతీల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అలాగే చిన్నగొట్టిగల్లు మండలం నుంచి బాకరాపేట, చిట్టేవారిపాళెం నుంచి కూడా భక్తితో సారెను తీసుకువచ్చి స్వామివారికి సమర్పించి మ్రొక్కులు తీర్చుకున్నారు. సారె తెచ్చిన భక్తులను ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్డిలు సాదరంగా ఆహ్వానించి దర్శన ఏర్పాట్లను చేయించారు. అనంతరం భక్తుల అందరికీ ప్రసాదాలను పంపిణీ చేశారు.